News twenty four తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
prakasam జిల్లా కంభం మండలం కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణంలో Khammam sub inspector of police B Narasimharao అధ్యక్షతన ముఖ్య అతిథులుగా Khammam circle inspector of police K Mallikarjun పాల్గొని విద్యార్థులకు సైబర్ నేరాలపై, గంజాయి, డ్రగ్స్ వినియోగం, మద్యం, మహిళలపై, బాలికలపై నేరాలు, రోడ్డు ప్రమాదాలు, బాల్య వివాహాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
పిల్లల్లో యాక్సిడెంట్స్ గురించి అయితే అన్నింటినీ కూడా అవగాహన తెలియపరచడం కోసం ఈ గత నాలుగైదు రోజుల నుంచి కూడా జిల్లా మొత్తం మీద ఈ మీటింగ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే మేము girls school plus K G B school కూడా మొన్న నేను ఎస్ఐ గారు వెళ్ళి వాళ్ళకి కొంత మాటలు, వాళ్ళకి తెలిసిన విషయాల్ని వాళ్ళకి చెప్పడం జరిగింది. దీంట్లో ప్రధానంగా చూస్తే అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్, మీరందరూ ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ కదా, ఇంటర్మీడియట్కి వచ్చారు కాబట్టి మీలో మోటార్ సైకిల్ ఎవరికి ఉంటే ఒకసారి చేయి పైకి ఎత్తారా? బైక్ బైక్స్ ఎత్తారా చేతులు? మొబైల్ ఫోన్ ఎంతమంది చూస్తారు? బిగ్ బాస్ ఎంతమంది చూస్తారు?
ఏయ్, మీ దగ్గర లేవా?
బిగ్ బాస్, ఓయ్ బిగ్ బాస్ చూస్తారా ఎవరన్నా?
చేతులు ఎత్తరాల దగ్గర మొబైల్ లేవా?
ఇక్కడ వెరీ గుడ్, మంచి పని చేశారు. కాకపోతే ఆ మొబైల్ ఆపేసి మనం ఇప్పుడు మనం ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని చేస్తేనే మనకి లైఫ్ ఉంటుంది, అంతేనా? ఎప్పుడు ఏ పని దానికి కారణం ఏంటంటే రెండు విషయాలు. ఒకటి, ఒక మైనరు మేజర్ అని ఎందుకు డిసైడ్ చేస్తారంటే మనం మెచ్యూరిటీ లెవెల్స్ని బట్టి అది డిసైడ్ చేస్తారు, అంతేనా? కాబట్టి మనకి లైసెన్స్ రావడానికి మినిమం పద్దెనిమిది సంవత్సరాలు రావాలి. పద్దెనిమిది సంవత్సరాలు అయిన తర్వాత వాడికి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటాయి, ఎట్లా తోలాలా ఏంటనేది. దాంట్లో మళ్ళీ ఇంకొక సబ్ డివిజన్ చేస్తే మనకి లైసెన్స్ ఉంటే, మన బండికి ఇన్సూరెన్స్ ఉంటే, మన వల్ల ఎవరన్నా ప్రమాదానికి గురైనా లేదంటే మనం గురైనా మన ఫ్యామిలీకి కానీ అవతల వాళ్ళ ఫ్యామిలీకి కానీ కొంత ఇన్సూరెన్స్ కావాలన్నా సరే కంపల్సరీ మనకు లైసెన్స్ ఉండాలి. బండికి కూడా లైసెన్స్ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి. అదర్వైజ్ మీరు గుద్దటమే తో పాటుగా వాళ్ళ లైఫ్ కూడా అన్నెసరీగా ఒక అంధకారంలో ముంచిన వాళ్ళు అవుతారు, అంతేనా? భవిష్యత్తు చిన్న ఎందుకంటే మీకోసమే కాదు ఈ మీటింగ్ పెట్టడానికి కారణం, మీరు అవేర్నెస్ కల్పించి.